హలో హాయ్ బా, అందరికీ నమస్కారము. అందరూ ఎట్లుండారు? నేనైతే బాగుండాను కానీ నోట్లో నాలుక నాట్యం చేస్తాను కదా చికెన్ ఫ్రై చూస్తా ఉంటానే.
మీకు ఎట్లుందో ఏమో కానీ నాకైతే లాలాజలాలు ఊరిపోతా ఉన్నాయి అనుకోండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఫైనల్ టచ్ కొత్తిమీర కరివేపాకు వేస్తే
ఆ టేస్టే వేరబ్బా. ఇంకెందుకు ఆలస్యమో, చూసేద్దాం పదండి ఎట్లా చేయాలా ఏమి అని. చాలా సింపుల్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పని లేదు. ముందుగా కరెంట్ స్టవ్ మీద బాండ్లీ అయితే పెట్టేస్తుంది. బాండ్లీ బాగా వేడైన తర్వాత నూనె అయితే వేస్తుంది ఒక రెండు టేబుల్ స్పూన్లు.
ఇప్పుడు
సన్నగా కట్ చేసుకోండే పెద్ద సైజు ఎర్రగడ్డ అయితే వేసేస్తుంది దాంట్లోకి.
అవి
కాస్త మగ్గిన తర్వాత అల్లము తెల్లగడ్డ పేస్ట్ అయితే చేసి పెట్టుకుంటున్నాను నేను ఇంట్లోనే. దాన్నే ఒక టేబుల్ స్పూన్ అయితే వేసేస్తుంది. నేనైతే అంగడి నుంచి ఎప్పుడు తేనబ్బా, ఇంట్లోనే చేసుకుంటాను, చాలా బాగుంటుంది.
ఒకసారి
ఒకసారి మిక్సీకి వేసి స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పదహైదు దినాలు అయితే వస్తుంది. ఇప్పుడైతే చికెన్ అయితే వేసేసి బాగా కలుపుకొని ఉప్పు కూడా వేసేసి మూత అయితే పెట్టుకుంటుని. పెట్టుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకుంటుని.
ఇప్పుడైతే మూత తీసి చూస్తే బాగా మగ్గిపోయి చికెన్లో ఉండే వాటర్ అంతా రిలీజ్ అయింది. ఇప్పుడు మొత్తం కలిసేలాగైతే ఒకసారి కలుపుకుంటునే, ఉప్పు వేసుకొని కూడా కలుపుకోలేదు కదా అప్పుడే, అందుకోసము ఇప్పుడైతే పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటుని, కారము ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకుంటుని, ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటుని. ఇవన్నీ వేసుకున్నాక ఇంకొకసారి అయితే ఇవి మసాలాలంతా చికెన్ ముక్కలకు పట్టేలాగైతే ఇంకోసారి కలిపేసుకుంటుని.
ఈ
మసాలాలంతా వేయకముందే చికెన్ అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయిందా అట్లయితే మగ్గించుకుంటున్నాను నేను, ఎందుకంటే ఫ్రై నీళ్ళు వేయం కదా అందుకు.
ఇప్పుడు
మళ్ళీ మూత అయితే ఒక పది నిమిషాలు పెట్టి లో ఫ్లేమ్లో మంట పెట్టి ఉడికించుకుంటుని. చూడండి ఆయిల్ అంతా పైకి తేలింది, మసాలాలంతా కూడా బాగా పట్టింది. ఇప్పుడైతే గరం మసాలా ఒక టేబుల్ స్పూను, చికెన్ మసాలా ఒక టేబుల్ స్పూను, బ్లాక్ పెప్పర్ ఒక టేబుల్ స్పూను, చికెన్ ఫ్రై మసాలా ఒక ప్యాకెట్ పది రూపాయల ప్యాకెట్ అబ్బా అదైతే వేసేసి శుభ్రంగా కలిపేస్తుంది మసాలాలంతా పట్టేలాగా. అప్పుడే వేసేసుకో ఉండొచ్చును కదా అనే డౌట్ అయితే మీకు రావచ్చు. ఫ్రైకి మసాలాలన్నీ ఒకేసారి వేసేస్తే బిన్నె అడుగు పట్టిపోతుంది, ముక్కు ఉడికేయదు. అందుకోసం రెండు సార్లు అట్లా వేసుకుంటుని. మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకొని బాగా కలిపేసుకుంటుని. ఇప్పుడు వేయాల్సిన మసాలాలన్నీ వేసేసిండాను, ఇంకేం కొదవలేదు దీనికి. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకొని ఒకసారి అట్లా ఇట్లా ది కలిపి దింపేసుకుంటే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అన్నము రసము చికెన్ ఫ్రై కాంబినేషను సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
పచ్చి కరివేపాకు ఒక డిఫరెంట్ టేస్ట్ని ఇస్తుంది. అది దించుకునేటప్పుడే ఇలా ముందే వేసి అయితే మగ్గించుకోకూడదు. ఫైనల్గా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకేమో బాగా ఆలస్యం చేస్తూ ఉండారో, ఒక లైక్ వేసి కామెంట్ చేయండి, అట్లే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా.